ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి IndiaMART నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. టెలి అసోసియేట్గా ఫ్రీ లిస్టెడ్ సేలర్ కంటెంట్ ఎన్రోచ్మెంట్కు సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. freshers 5 years వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఇంటి దగ్గర కూర్చొని ఏం చక్కగా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మనకి 1000 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనేసి తెలియజేస్తున్నారు. మనమైతే వర్క్ ఫ్రమ్ హోమ్గా అయితే జాబ్ అయితే చేసుకోవచ్చు. 10+2 ఉన్నా 10+3 ఉన్నా కూడా మనం ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. వర్క్ ఏముంటుంది అంటే, సో ఎవరైతే రీటైలర్స్ ఉంటారో వారి యొక్క బిజినెస్ ప్రొడక్ట్స్ అనేవి మనం కాల్ చేసి IndiaMARTలో పెట్టే విధంగా మనమైతే వారిని మోటివేట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళకి బిజినెస్ లీడ్స్ వస్తాయనేసి చెప్పేసి మనమైతే IndiaMARTలో వారి యొక్క ప్రొడక్ట్స్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పెట్టించాల్సి ఉంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి కస్టమర్స్ అందరూ కూడా మంచిగా రెస్పాన్స్ అయ్యి మనకి ఇమేజెస్ అయితే పంపిస్తారు. సో వాటిని మనం IndiaMART పోర్టల్లో అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో దానికి సంబంధించి వర్క్ అయితే ఉంటుంది. పర్ ఇమేజ్కి ఇంత అనేది మీకు పే అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, రిటైర్డ్ వాళ్ళైనా ఎవరైనా కూడా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. 9 AM నుండి 7 PM వరకు మీరు 3 లేదా 4 అవర్స్ లేదా మీరు ఫుల్ టైమ్గా కూడా ఈ వర్క్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందనమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో ఈ జాబ్ చేయాలనుకుంటున్నటువంటి క్యాండిడేట్స్కి తప్పనిసరిగా స్మార్ట్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్ అయితే ఉండి ఉండాలి. అండ్ గుడ్ ఇంటర్నెట్ కనెక్షన్ అనేది కూడా ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా ల్యాప్టాప్ ఉండేది ఉంటే మీకు అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఈ కామర్స్ ప్రాసెస్కి సంబంధించి ప్రొడక్షన్ మేనేజ్మెంట్కి ఫుల్ టైం ఫ్రీలాన్సర్గా అలాగే పార్ట్ టైం ఫ్రీలాన్సర్గా కూడా మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఎనీ గ్రాడ్యుయేట్ ఉన్నా, ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తారన్నమాట. సో application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసుకోగానే మీరు షార్ట్ లిస్ట్ అయితే ఉంటే మీకు చిన్నపాటి అసెస్మెంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. అందులో మీరు క్వాలిఫై అయ్యేది ఉంటే నేరుగా మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకుంటారు. ఫర్దర్ ప్రాసెస్ మీకు మెయిల్ ద్వారా అప్డేట్ అయితే రావడం అనేది జరుగుతుంది. So thank you friends.